గత ఏడాది తెలంగాణ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తి కానున్నందున ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఏఐ సిటీకి భూమి పూజ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే పరిశ్రమలను శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ప్రజా విజయోత్సవాల్లో భాగంగా డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఘనంగా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించింది. ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలను నిర్వహించాలనే షెడ్యూల్ను గురువారం విడుదల చేసింది. ఈ తొమ్మిది రోజుల్లో పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరగనున్నాయి. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ శంకుస్థాపనను ముహూర్తం నిర్ణయించారు. ఈ సిటీ నిర్మాణానికి డిసెంబర్ ఎనిమిదిన భూమి పూజ చేయనున్నారు. రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసే ఏఐ సిటీలో పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో విశాలమైన ఆఫీస్ స్పేస్ నిర్మాణానికి వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఇప్పటికే ముందుకొచ్చింది. భవిష్యత్తులో ఈ సిటీ ప్రపంచానికే ప్రతీకగా నిలుస్తుందని, ఏఐలో ఆవిష్కరకర్తలను నిలయంగా మారుతుందని తెలంగాణ సర్కార్ బలంగా విశ్వసిస్తోంది. IT ఎగుమతుల లక్ష్యాలను వేగవంతం చేయడంతో పాటు రాష్ట్రానికి మరింత ఆదాయాన్ని తెచ్చిపెట్టడంలో ఏఐ సిటీ దోహదపడుతుందని, రాబోయే రోజుల్లో వందల కంపెనీలు ఇందులో తమ కార్యకలాపాలను ప్రారంభించడానికి ఇది మొదటి అడుగుగా సర్కార్ భావిస్తోంది. ఏఐ సిటీలో cyber security, quantum computing, data అనలిటిక్స్లో centre of ఎక్సలెన్స్గా కూడా రానున్నాయి. ప్రపంచ స్థాయి క్యాంపస్లు, వాణిజ్య సేవలు, ట్రైనింగ్ ఫెసిలిటీస్, విలాసవంతమైన హోటళ్లు, వినోద జోన్లు, నివాస గృహాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వంటివి కూడా ఉండేలా ఏఐ సిటీకి రూపకల్పన చేశారు. డిసెంబరు ఒకటి విద్యాశాఖ రెండో దశ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలకు శంకుస్థాపన, విద్యార్థుల కోసం వ్యాసరచన పోటీలు, సీఎం కప్ క్రీడాకారుల ప్రారంభం ఇవి డిసెంబర్ ఎనిమిది వరకు జరుగుతాయి. డిసెంబర్ రెండు వైద్యం, ట్రాఫిక్ అంశాలు, పదహారు నర్సింగ్, ఇరవై ఎనిమిది పారామెడికల్ కాలేజీలు, రెండు వందల పదమూడు కొత్త అంబులెన్సులు, ముప్పై మూడు ట్రాన్స్జెండర్ల క్లినిక్లు ప్రారంభిస్తారు. ట్రాఫిక్ వాలంటీర్లు ట్రాన్స్జెండర్ల కోసం పైలట్ ప్రాజెక్టు. డిసెంబర్ మూడు అభివృద్ధి పనుల ప్రారంభం, హైదరాబాద్ రైజింగ్ కార్యక్రమాలు, అరంగర్ జూ పార్క్ ఫ్లైఓవర్, నూట యాభై కోట్ల విలువైన సుందరీకరణ పనులు ప్రారంభం. డిసెంబర్ నాలుగు అటవీశాఖ కార్యక్రమాలు, తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భవన నిర్మాణానికి శంకుస్థాపన, వర్చువల్ సఫారీ వృక్ష పరిచయం కేంద్రం ప్రారంభం, అటవీ శాఖలో తొమ్మిది వేల ఏడు మందికి నియామక పత్రాల అందజేత. డిసెంబర్ ఐదు మహిళాభివృద్ధి, ఇందిరమ్మ మహిళా శక్తి బజార్ ప్రారంభం, స్వయం సహాయక గ్రూపుల్లో చర్చలు, మేడ్చల్, మల్లెపల్లె, నల్గొండ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లు, ఘట్కేసర్లో బాలికల ఐటీఐ కాలేజ్ ప్రారంభం. డిసెంబర్ ఆరు విద్యుత్ రంగం, యాదాద్రి పవర్ ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం, రెండు వందల నలభై నాలుగు విద్యుత్ ఉపకేంద్రాల శంకుస్థాపన. డిసెంబర్ ఏడు విపత్తు నివారణ, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ప్రారంభం, పోలీస్ బ్యాండ్ ప్రదర్శన, తెలంగాణ కళా ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు మొదలై మూడు రోజుల పాటు కొనసాగుతాయి. డిసెంబర్ ఎనిమిది స్పోర్ట్స్ వర్సిటీ, ఏఐ సిటీకి భూమి పూజ, ఏడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాజెక్టులు, నూట ముప్పై కొత్త మీసేవల ప్రారంభం, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి శంకుస్థాపన. డిసెంబర్ తొమ్మిది తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ, లక్షల మంది మహిళా శక్తి సభ్యుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ, ట్యాంక్ బండ్ మీద ముగింపు వేడుకలు, drone show, fire works, art gallery, వివిధ స్టాళ్ల ఏర్పాటు చేయనున్నారు.